Telangana short film makers welfare association cricket tournament కార్యక్రమానికి విచ్చేసిన మానకొండూరు శాసనసభ్యులు డాక్టర్ కవ్వంపల్లి SATYANARAYANA గారికి స్వాగతం, సుస్వాగతం. మా చిర చిరకాల మిత్రుడు నరసింహన్న నరసింహరావు చాలా ఏళ్ల నుంచి నాకు పరిచయం, తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పటి నుంచి. వారు రావడం కూడా హ్యాపీ, ఒక పాత మిత్రుడిని కలుసుకున్న సంతోషం మళ్ళీ కలుగుతుంది నాకు. అన్న, ఇది Telangana short film makers welfare association అనేది ట్వంటీ ట్వంటీలో ఏర్పాటైంది. తెలంగాణలో ఎక్కడ, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రెండు రాష్ట్రాల్లో లేని విధంగా ఐదు వందల పైన కళాకారులున్న ఏకైక జిల్లాగా కరీంనగర్ ఉమ్మడి జిల్లా. ఇవాళ రాష్ట్రంలో అనంతపూర్ నుంచి కానీ అనంతపూర్ నుంచి కానీ విజయవాడ నుంచి కానీ గుంటూరు నుంచి కానీ ఇతర రాష్ట్రాల నుంచి కూడా కరీంనగర్కి వచ్చి షూటింగ్ చేసుకొని పోతున్నారంటే ఇక్కడ ఎంత మంచి రైటర్లు ఉన్నారో, ఎంత మంచి ఆర్టిస్టులు ఉన్నారో మనం అర్థం చేసుకోవచ్చు. మంచి లొకేషన్స్ కూడా కరీంనగర్ జిల్లాలో ఉన్నాయన్న. ఇక్కడ ఇవాళ ఎంటర్టైన్మెంట్ ఈ దేశంలో కాదు విదేశాల్లో ఉన్న వాళ్ళు యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారంటే అది కరీంనగర్ సినిమాలు అయితే, మిగతా వాళ్ళే తక్కువ. ప్రతిరోజు ఇక్కడ షూటింగ్లు నడుస్తూనే ఉంటాయి. మీకు ఫిలిం నగర్లో కూడా ఇన్ని సినిమాలు నడుస్తాయి నడవే కానీ ఇక్కడ మాత్రం కరీంనగర్లో అలా నడుస్తాయన్న. చాలా మంది కూడా ఇక్కడ యూట్యూబ్ బేస్గా ఆధారం చేసుకొని ఉపాధి పొందుతున్నారు వీళ్ళంతా. మా రిక్వెస్ట్ ఏంటంటే వీళ్ళ సంక్షేమం కోసం ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. మీరు ఇక్కడ శాసనసభ్యుల గెలవడం సంతోషం. మీ మీ పరిధిలో మొట్టమొదటి కార్యక్రమం ఎన్నికల తర్వాత మేము నిర్వహించే ప్రప్రథమ కార్యక్రమం ఇదే అన్న. మా కళాకారులకు, ఈ ఆర్టిస్టులకు, కెమెరామెన్లకు అందరికీ వీళ్ళ సంక్షేమం కోసం ప్రభుత్వంతో మాట్లాడి రేవంత్ రెడ్డి గారు కూడా సానుకూలంగా ఉంటారు కనుక మా సంక్షేమం కోసం మీరు కృషి చేస్తారని ఆశిస్తా ఉన్నాం. తప్పకుండా మీ మీద విశ్వాసం ఉంది. మేము మీరు కూడా చాలా ఏళ్ళ నుంచి మీరు తెలుగుదేశం పార్టీ ఉన్నప్పటి నుంచి కూడా పరిచయం. ఆ మధ్యలో నేను కరీంనగర్ నుంచి జర్నలిస్ట్గా హైదరాబాద్ పోవడం వల్ల కొంత గ్యాప్ ఏర్పడ్డది అన్న. మీరు ఇక్కడ కళాకారుల సంక్షేమం కోసం పనిచేయాలని కోరుతా ఉన్నా. మీ పరిధిలో మా అసోసియేషన్ కార్యాలయానికి మా కొంత స్థలం కేటాయిస్తారని, మీరు అదొక్కటే మేము కోరుకుని ఇప్పుడు పర్సనల్ కాకుండా ఒక ఐదు గుంటల స్థలం ఇస్తే మేము అసోసియేషన్ కార్యాలయం ఇదే పరిధిలో కట్టుకుంటాం, ఇదే ఎల్ఎండి ఏరియా పరిధిలో అయితే మాకు బాగుంటుందని మేము కోరుతూ మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తూ, ఇప్పుడు మన శాసనసభ్యులు డిసిసి ప్రెసిడెంట్గా కూడా ఉన్నారు. మనకు అందుబాటులో ఉన్న ఏకైక నాయకుడు కవ్వంపల్లి SATYANARAYANA గారు చాలా ఏళ్ళ నుంచి పోరాటం చేస్తాను. స్ట్రగుల్ ఏందో తెలుసు వారికి, అంటే మా స్ట్రగుల్ కూడా అర్థం చేసుకుంటారని చేసుకొని మాకు ఈ సంక్షేమం కోసం ఒక ఐదు గుంటల స్థలాన్ని కేటాయిస్తారని కోరుతూ తప్పకుండా అందజేస్తారని విశ్వాసం ఉంది. ఇప్పుడు SATYANARAYANA గారిని, కవ్వంపల్లి SATYANARAYANA గారిని, MLA గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నా. Thank you, thank you very much.
Telangana short film makers welfare association రాష్ట్ర అధ్యక్షులు, సభాధ్యక్షులు రమేష్ గారికి, ఆయిల్ రమేష్ గారికి, జిల్లా అధ్యక్షులు సుధాకర్ గారికి, అదేవిధంగా జనరల్ సెక్రటరీ శ్రీమతి శ్రీ సీతామహాలక్ష్మి గారికి, అదేవిధంగా శ్రీనివాస్ గారికి, కలర్ సత్తాన గారికి, ఈ యొక్క టోర్నమెంట్లో, kriket టోర్నమెంట్లో పాల్గొంటున్నటువంటి క్రీడాకారులకు, అదేవిధంగా నటీనటులకు, ఇక్కడికి విచ్చేసినటువంటి కాంగ్రెస్ కార్యకర్తలకు, మరి ముఖ్యంగా నన్ను ఆహ్వానించి నాతో ఉండి నడిపించే మా నరసింహరావు అన్నగారికి అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈరోజు ఒక kriket టోర్నమెంట్ అది మనకు మనసుకు ఉల్లాసాన్ని, ఉత్సాహాన్ని ఇచ్చేదే కానీ మనం ఫిజికల్గా కూడా ఎదగడానికి, ఫిట్గా ఉండడానికి దోహదపడుతుంది.
కిందికనన్నా, కిందికని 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 మీ చేయి పడుతుంది.
ఎన్నో రోగాల బారిన ఉండకుండా పరిగెత్తడం వల్ల కానీ, వ్యాయామం వల్ల కానీ, క్రీడల వల్ల కానీ మన యొక్క శరీరాన్ని ఫిట్గా ఉంచడానికి దోహదపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా శారీరక వ్యాయామంతో పాటు ఏదో ఒక క్రీడను ఎంచుకొని ఈరోజు క్రీడల్లో పాల్గొంటా ఉన్నారు. ఇక్కడికి విచ్చేసి kriket టోర్నమెంట్లో పాల్గొంటున్నటువంటి ప్రతి క్రీడాకారుని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ, తప్పకుండా ఈరోజే మా ఎంఆర్ఓ మానకొండ తిమ్మాపురం గారికి చెప్పి ఏదైనా ల్యాండ్ ఉంటే చూసి తప్పకుండా కళాకారులను ప్రోత్సహించే విధంగా, ఎందుకంటే ఐదు వందల మంది సభ్యత్వం ఉన్నటువంటి కళాకారులు, యూట్యూబ్ ఛానళ్ళు చాలామంది ఇక్కడ ఉన్నారు కాబట్టి వారికి తప్పకుండా ఐదు గుంటలు తగ్గకుండా స్థలాన్ని కేటాయిస్తామని నేను తెలియజేస్తున్నాను. త్వరలోనే అది కూడా నేను చేస్తానని చెప్పి తెలియజేస్తాను. Thank you. ఒక సుహృద్భావ వాతావరణంలో ఓడినా గెలిచినా సమానంగా తీసుకొని ఏమాత్రం కూడా భేదాభిప్రాయాలకు, భేషజ్వాలకు పోకుండా మళ్ళీ ప్రయత్నం చేసే విధంగా బరిలో నిలిచి అన్ని టీములు కూడా పోరాటం చేయాలని, గెలుపు కోసం ప్రతి ఒక్కరం కృషి చేస్తాం. ఓడినా బాధపడొద్దని, ఓడినా గెలిచినా బరిలో ఉండాలని కూడా మీకు తెలియజేస్తూ ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, నన్ను పిలిచిన కార్యవర్గానికి రాష్ట్ర అధ్యక్షులు, అదేవిధంగా జిల్లా అధ్యక్షులు, మరి అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. నమస్కారం. All the best.